Hi friends, welcome back to Poornimafamily channel. మన ఛానల్లోని biggboss reviews అయితే ఇస్తున్నాను కదండి. అదేనండి, biggboss reviews అయితే మనకి వీకెండ్ అయితే వచ్చేసింది. ఇంకా నామినేషన్ అందరికీ నేను రాత్రితోనే క్లోజ్ అయిపోయాయి ఓటింగ్ అనేది. మీలో ఎంతమంది ఎవరికి ఓటేశారనేది కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ వీక్లోని గేమ్స్ అయితే నాకైతే అంతలాగా అనిపించలేదు, చిన్నపిల్లల ఆటలాగా అనిపించాయి. నేను చెప్పింది కొన్ని మీకు ముందు వీడియోలో అయితే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి చీఫుల్ని ఎంచుకున్నంత వరకు అయితే నేను మీకు చెప్పాను ముందు వీడియోలోని. నెక్స్ట్ వచ్చేసి వీడియో ఏంటంటే చీఫులు కొంతమందిని టీంని అయితే సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ముగ్గురు చీఫ్లు కలిసి సెలెక్ట్ చేసుకొని ఒక టీమ్గా అయితే తయారవుతారు చక్కగాన. ఆ టీమ్స్ అందరూ చక్కగా ఆడతారు. ఏ టీం అయితే గెలుస్తుందో ఆ టీము సేఫ్ అన్నమాట. అలాగే గేమ్ అయితే ఏదో చిన్నపిల్లల అట్లా కనిపించిందండి గోల్ వేయడం. అసలు ఫస్ట్ వీక్ మీకు ఎలా అనిపించింది? నాకైతే చాలా బోరింగ్గా అనిపించింది. ఎక్కువ కంటెంట్ ఏం కనబడట్లేదు biggbossలోని ఫస్ట్ వీక్ అయితే. నెక్స్ట్ నుంచి ఉంటదేమో చూడాలి. మనకి నామినేషన్స్ వచ్చేసరికి బేబక్ ఒకరు, సోనియా ఒకరు, పృథ్వీరాజు, మణికంఠ, ఇంకా నెక్స్ట్ వచ్చేసి శేఖర్ భాష, విష్ణుప్రియ, వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళలోని మీరు ఎవరని అనుకుంటున్నారు, బయటికి ఎవరు వెళ్తారని అనుకుంటున్నారండి కామెంట్ సెక్షన్లో పెట్టండి. నాకు తెలిసి విష్ణుప్రియ స్ట్రాంగ్ గానే ఉంటది, సోనియా అంతకన్నా స్ట్రాంగ్, ఎందుకంటే మాటలతోనే గారడీ చేసేస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మణికంఠే కొంచెం వీక్గా ఉన్న అందరూ సెంటిమెంట్ తోని వేసేస్తారేమో అనిపిస్తుంది ఓట్లు. మాక్సిమం బేబక్కనైతే తీస్తారేమో అని డౌట్గా అనిపిస్తుంది. మీకు ఎవరు అనిపిస్తుంది అండి కామెంట్ సెక్షన్లో పెట్టండి. పృథ్వీరాజు కూడా స్ట్రాంగ్ గానే ఆడేలాగే ఉన్నారు. చూద్దామండి, ఈ వీకెండ్ వస్తుంది కదా, నెక్స్ట్ ఎవరు బయటికి వెళ్తారు అనేది చూడాలి. మధ్యలోనే మనకి ఏంటంటారు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కూడా ఉంటాయి కదా, అందులో ఎవరెవరు వస్తారనేది ఇంకా ఉంటది, ఇంకా సస్పెన్స్గా ఉంటది. వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఉంటాయి, ఇంకా రకరకాలుగా అసలు గేమ్ అనేది ఎలా నడుస్తుందా అనేది ఎవరికి అర్థం అవట్లేదు. ఎందుకంటే ఫస్ట్ వీక్ అయితే నాకు అసలు ఏం అనిపించలేదు, అంత ఎక్కువ డెప్త్కి అయితే వెళ్ళలేదని అనిపిస్తుంది ఈసారి biggboss అనేది. అంటే ఫస్ట్ వీక్లోనే ఎవరు అంతలాగా అంచనా వేయకూడదు కదా, అందువల్ల చూద్దాము నెక్స్ట్ ఎలా ఉంటాయి, నెక్స్ట్ వీక్స్ ఎలా ఉంటాయి అనేది చూద్దాము. ఈ వీక్ అయితే ఎవరు నామినేట్ అవుతున్నారండి కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీకు ఇలాంటి మరిన్ని మోర్ అప్డేట్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.